నేను నిన్ను ప్రేమిస్తున్నానని నోటితో చెప్పడము చాలా ఈజీ, కానీ ఆ ప్రేమ క్రియల్లో చూపించడమే చాలా కష్టం. చాలామంది అంటారు సినిమాలలో డైలాగులు కూడా, నిన్ను విడిచి నేను ఉండలేను, నువ్వే నా ప్రాణము, నా గుండెల్లో నువ్వే ఉన్నావు, నువ్వు లేకపోతే నా గుండె ఆగిపోతుంది, నీ కొరకు నేను ప్రాణమైనా ఇస్తాను, నేను చనిపోనన్నా చనిపోతాను అంటాడు. కానీ ప్రాణం ఈరా అంటే ఇస్తాడా? లేదంటే అమ్మ ప్రాణం అంటే ఇస్తాదా? ఇవ్వరు. ఏమి ప్రేమలంటే ఈ లోకంలో ఉన్న ప్రేమలు స్వార్థపూరితమైన ప్రేమలు, లాభము ఆశించి ప్రేమించే ప్రేమలు. ఈ లోక ప్రేమలు గుడ్డి ప్రేమలు. ఏదో ప్రేమ పేరు చెప్పి మోసగించాలని చేసే ప్రేమలు కూడా చాలా ఉన్నాయి. అయితే నా దేవుని ప్రేమ ఎలాంటిదంటే, నీవు జగత్తు పునాది వెయ్యబడక ముందే క్రీస్తులో ప్రేమ చేత నిన్ను ఎన్నుకున్నాడంట. ఈ ప్రేమ ఏం చేసిందంటే నీ కొరకు పరలోక మహిమను విడిచిపెట్టి ఈ భూలోకానికి నరవతారిగా వచ్చి తన ప్రాణము పెట్టునంతగా రక్తాన్ని చిందించారంట. యేసయ్య తన చివరి రక్తపు బొట్టు వరకు నీ కొరకు చిందించాడు. ఇది నన్ను చాలా మంది ప్రేమికులు రక్తము చిందించుకుంటుంటారు కదా, కట్ చేసుకొని, లేదంటే కట్ చేసుకొని రక్తముతో లెటర్లు, లవ్ లెటర్లు రాస్తూ ఉంటారు, రక్తముతో పేర్లు రాస్తూ ఉంటారు. దీనికి ఒరే వీడు నా కోసం రక్తాన్ని చిందిస్తున్నాడనే పిచ్చితనములో ఆడపిల్లలు వీళ్ళకు అట్రాక్ట్ అయిపోతారు. ఆడవాడు తీసింది ఏముండదు, 2-3 సుక్కలు ఉంటాయి, ఏదో గాయమైతే పోయేంత అంత చిన్న రక్తమే ఉంటుంది. వీరు తిక్కోళ్ళ ఏం చేస్తారు, పిచ్చోళ్ళు అయ్యి వారికి అట్రాక్ట్ అయిపోయిన తర్వాత వాడు వాడుకొని వదిలేసిన తర్వాత ఇక వారు అంటారు నన్ను ప్రేమించేవారు ఎవ్వరు లేరు. నా దేవుని ప్రజలారా, నా దేవుడు ఎలాంటి వాడంటే ఆఖరి రక్తపు బొట్టు చిందించే వరకు నిన్ను ప్రేమించాడంట. నిజంగా ఒక వ్యక్తికి ఆ నిజమైన ప్రేమ ఉంటే మొత్తం బ్లడ్ అంతా పోయేంత వరకు రక్తాన్ని తీయమనండి, తీస్తారు ఎవరన్నా? రక్తం అంతా పోతే ఏమైపోతుంది? ప్రాణం ఉండదు, చనిపోతారు. అంతవరకు ఎవరు ప్రేమించారు. అయితే నా యేసయ్య ప్రేమ లాభము ఆశించనిది. హల్లెలూయా. బదులు ఆశించని ప్రేమ. అందుకనే శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా అనునిత్యము నిన్ను వెంటాడుతూ వెంటాడుతూ వస్తున్న ఆ కృప నిన్ను ఆవరించి తన కౌగిలో హత్తుకొని ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. భయపడకు, భయపడకు నా ప్రియమైన దేవుని ప్రజలారా. ఆయన నిన్ను చెయ్యి విడిచే దేవుడు కాదు. అంతగా ఈ లోకాన్ని ఆయన ప్రేమించి నీ కొరకు ప్రాణత్యాగము చేసిన ప్రేమను ఒకసారి గమనిస్తావా? ఐదవదిగా మనం చూసినట్లయితే చాలా మంది ఇంకా ఏమనుకుంటుంటారంటే, నేను చేసిన పాపాలు ఘోరమైనవి, మనుషులు క్షమించరాని పాపాలు నేను చేశాను, మనుషులు క్షమించరాని మోసాలు నేను చేశాను, మనుషులు క్షమించరాని కీడు నేను తలపెట్టాను, మనుషులు క్షమించరాని భయంకరమైన వ్యభిచారము నేను చేశాను, మనుషులు క్షమించరాని జారత్వపు క్రియలు నేను చేశాను, మనుషులు క్షమించరాని అక్రమ సంబంధాలలో నేను పాలు పొందాను. నేను ఎంత ఘోర పాపినంటే ఆ దేవుడు కూడా నన్ను క్షమించలేడు, అంత కరుడుగట్టిన హృదయాన్ని నేను అని చాలామంది చెప్పుకొని తప్పుపోతూ ఉంటారు. అయ్యా నన్ను ఎవరు క్షమించలేరులయ్యా, నన్ను అంత ఘోరమైన పాపిని, యా కోర్టులు నిన్ను క్షమించలేవు. ఇది నానా నా దేవుని ప్రజలారా, ఒక మర్డర్ చేసినా కానీ, ఒక రేప్ చేసినా కానీ, ఒక వ్యక్తిని ఏదైనా నువ్వు చెయ్యరాని కీడు చేసినప్పుడు పోలీస్ స్టేషన్లో పోయి, అయ్యా నేను వాడిని మర్డర్ చేశాను, వాడిని రేప్ చేశాను, పలానా వ్యక్తికి నేను కీడు కల్పించాను అంటే, సరేలే శబాస్ మంచోనివి, నీ పాపమును ఒప్పుకున్నావు కాబట్టి నువ్వు ఇంకా వెళ్ళిపో అనరు. దానికి రావాల్సిన శిక్షకు సంబంధించిన సెక్షన్లు బయటికి తీసి, ఫలానా ముద్దాయి తన నోటితో తానే ఒప్పుకున్నాడు కాబట్టి ఇతనికి యావజ్జీవ కారాగార శిక్ష వేయాలని నిర్ణయించి నిన్ను జైలుకు పంపుతారే కానీ, ఈ లోకంలో ఎవరి దగ్గర నీ పాపాలు చెప్పుకున్నా ఒప్పుకున్నా కానీ అది పోవు, పరిహరించబడవు. అయితే నిన్ను నిన్నుగా క్షమించే దేవుడు ఒకడున్నాడు. అయ్యా నేను ఘోరమైన పాపినయ్యా, భయంకరమైన పాపము, విగ్రహారాధన సంబంధమైన క్రియలు భయంకరంగా చేశాను, నీ కోపాన్ని అనుదినము రేపుతున్నానయ్యా అని ఆయన సన్నిధిలో మోకరించి నువ్వు ప్రార్థన చేస్తే ఆయన నిన్ను జైలుకు పంపించాడు. ఏ తప్పు చేశావు కదా అని కొరడా దెబ్బలు కొట్టాడు, తప్పు చేశావు కదా శిక్ష అనుభవించు సైతాను గాని అన్నాడు. ఆయన ఏమంటాడంటే, ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, నీ పాపాలను ఒప్పుకుంటున్నావు కదా, ఇక ఎప్పటికి నువ్వు పాపం చెయ్యకు, నీ పాపాలు క్షమించబడి ఉన్నవి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము మొదటి వచనంలో, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనంలో, కాబట్టి ఇప్పుడు
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు.
క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధి కూడా లేదంట. చూడండి, యేసు క్రీస్తులో ఉన్న వారికి ఎలాంటి శిక్షా విధి లేదు. నువ్వు ఎంత ఘోరమైన పాపివైనా కానీ నిన్ను శిక్షించడు, రక్షించి క్షమిస్తాడు తప్ప యేసయ్య శిక్షించేవాడు కాదు. కొన్ని మతాలలో, కొన్ని గ్రంథాలలో ఏమై ఉంటాయంటే దుష్ట శిక్ష శిష్య రక్ష అని ఉంటుంది. దుష్టిని శిక్షించండి, శిష్యుని రక్షించండి. అయితే ఈ భూలోకంలో అలాగ శిక్షించుకుంటూ పోతే ఏ మానవుడైనా మిగులుతాడా? ఎవడైనా బ్రతికి బట్ట కడతాడా? పాపము చేయని మనుషుడు ఎవడన్నా ఉన్నాడా? తలంపుల ద్వారా పాపము, చూపుల ద్వారా పాపము, క్రియల ద్వారా పాపము, శరీరము ద్వారా పాపము, నడక ద్వారా పాపము, పడక ద్వారా పాపము చేస్తున్న ప్రతి నిత్యము మనిషి పాపములో ఉంటున్నాడే. అయితే దుష్టుని శిక్షించాలంటే ఈ భూలోకంలో ఎవడన్నా మిగులుతాడా? ఆయన అంటాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేదు. అయితే యేసయ్య రక్తము ద్వారా ప్రతి పాపము నుండి మనము పవిత్రులుగా చేయబడ్డాము. హల్లెలూయా.
ఎప్పుడంటే చూడండి, మొదటి యోహాను మొదటి అధ్యాయము 7-9 వచనాలు.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును.
యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును.
మనము పాపము లేని వారమై
ఎప్పుడు ఆయన పవిత్రులుగా చేస్తాడు? యేసు రక్తం అయితే పవిత్రులుగా చేస్తుంది, నన్ను క్షమిస్తుందని ఆయన లేఖనంలోనే కనబడుతుంది. ఎప్పుడు మనము పాపంలో పొరలాడుతూనే, మనం ఆ విగ్రహ సంబంధమైన కార్యాలు చేస్తూనే, కనబడిన ప్రతి వాటిని మొక్కుతూనే, ఇంకా మనము లోపడకుండా ఆ కూరుకుపోయిన పాపములు అలాగే ఉంటే ఆయన మనల్ని క్షమిస్తాడా? ఆయన రక్తం మనల్ని పవిత్రులుగా మారుస్తుందా? మార్చదు. 9వ వచనంలో ఉంటుంది. ఎప్పుడు మారుస్తుందంటే, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక.
నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
చూడండి, ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. హల్లెలూయా. మన యేసయ్య రక్తం ఎలాంటిదంటే ఒప్పుకుంటే ఖచ్చితంగా క్షమిస్తాడు. పాపంలోనే ఉండి అయ్యా నన్ను క్షమించు అని క్షమించబడిన తర్వాత మరలా అదే పాపములో పడుతూ తెలిసి తెలిసి చేస్తున్న పాపాల్లో ఉంటే మాటి మాటికి క్షమాపణలు ఉండవు. ఒకటి నీకు పాపమని తెలియజేయబడిన తర్వాత దానిని ఒప్పుకొని విడిచిపెట్టి ఇక ఆ పాపము జోలికి పోకుండా ఉంటే ఆయన నిన్ను తప్పకుండా క్షమిస్తాడు. మాటి మాటికి చేస్తుంటే క్షమించాడు. నా దేవుని ప్రజలారా, ఈ భూలోకంలో ఏ వ్యక్తిని ఏ పాపాన్ని క్షమించలేని ఈ యొక్క చట్టాలు ఉన్న ఈ లోకంలో యేసుక్రీస్తు వారు ప్రతి ఒక్కరిని కూడా క్షమిస్తాడు. ఆ దినాలలో యేసయ్య కేవలం మాటలతో మాత్రమే పరిమితం చేయలేదు తన లేఖనాన్ని. ఒక స్త్రీ వ్యభిచారము చేత పట్టబడిందంట. వ్యభిచారము చేత పట్టబడినప్పుడు శాస్త్రులు పరిసయ్యులు ఆమెను ఊరి బయటికి తీసుకుని వచ్చి యేసయ్య దగ్గరికి తీసుకొని వచ్చారు. ఆయన బోధిస్తున్న సమయంలో, యేసయ్య నువ్వు మంచి వాక్యాలు చెప్తున్నావు కదా, ఈమె వ్యభిచారంలో పట్టబడింది, మోషే ధర్మశాస్త్రం ప్రకారము ఈమె రాళ్లతో కొట్టబడి ఈమెను చంపాలా, ఈమెను రాళ్ళు రువి చంపాలని ధర్మశాస్త్రం చెప్తుంది, నువ్వేం చెప్తావు అన్నప్పుడు యేసయ్య ఏం చేస్తున్నాడంటే, అవును ఈమె పాపము చేసింది, ఘోరమైన పాపము చేసింది, అపవిత్రురాలు అని ఆమెను కొట్టండి అని ఆమెని వారికి అప్పచెప్పలేదు. అయితే యేసయ్య ఏం చేస్తున్నాడో తెలుసా? యేసుక్రీస్తు ప్రభుల వారు నేలను వంగి అక్కడ తన వ్రేలి కొనతో ఏదో రాయడం ప్రారంభిస్తున్నాడంట. ఏదో రాస్తున్నాడు. ఈ ప్రజలంతా చిన్నవారి నుండి ముసలి వారి వరకు రాళ్ళు పట్టుకొని వచ్చారు, ఇంకా ఆమెను కొట్టి చంపాలని. అలాంటి సమయంలో యేసయ్య వంగి నేల మీద రాస్తున్నప్పుడు వారిలో ఉన్న ప్రతి ఒక్కరి పాపాలు బట్టబయలవుతున్నాయి. వారిలో ఏ ఏ అపవిత్రమైన కార్యాలు ఉన్నాయో అవన్నీ బయటపడుతున్నాయి. అలాంటి సమయంలో అరే యేసయ్య నాలో ఉన్న రహస్య పాపములు రాస్తున్నాడే, ఈమెను శిక్షించాలని మేము వచ్చాము, కానీ ఈమెలో ఉన్న పాపం కన్నా మాలో ఉన్న పాపాలు ఘోరంగా ఉన్నాయి, ఈమెను శిక్షించడానికి మేము అర్హులము కాదు అని ఒక్కొక్కరే ఆ రాళ్ళని విడిచిపెట్టి ఒకరు వెంట ఒకరు వెళ్ళిపోయారంట. తరువాత దేవుడు అంటాడు, చూడండి యోహాను సువార్త 8వ అధ్యాయము 10వ వచనంలో ఒక మాట ఉంటుంది. యోహాను సువార్త 8వ అధ్యాయము 10వ వచనం,
యేసు తల ఎత్తి చూచి,
యేసు తల ఎత్తి చూచి, అమ్మా వారు ఎక్కడ ఉన్నారు?
అమ్మా, వారెక్కడ ఉన్నారు? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా
ఎవరు కూడా నీకు శిక్ష విధించలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా నేను.
అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను,
అందుకు యేసు, నేను కూడా నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చెయ్యకుమని ఆమెతో చెప్పెను.
నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను.
హల్లెలూయా. చూడండి, నా యేసు ఎలాంటి వాడంటే, అమ్మ నిన్ను ఎవరన్నా శిక్షించారా? నిన్ను రాళ్లతో కొట్టారు ఎవరన్నా? నీకు ఏదైనా శిక్ష విధించారా? నువ్వు పాపంలో ఉన్నావు కదా అంటే ఆమె అన్నారు, అయ్యా ఎవరు కూడా నాకు శిక్ష విధించలేదు. అయితే యేసయ్య అంటున్నాడు, నేను కూడా నీకు శిక్ష విధించను, సమాధానం గలవై వెళ్ళు, ఇక ఎప్పుడు పాపము చేయకు. చూడండి దేవుని ప్రజలారా, నీకు నిజంగా నిన్ను క్షమించాలంటే, నీకు పాప క్షమాపణ కావాలంటే, నీ తల్లిదండ్రులకు చెప్తే నేను ఈ పాపము చెప్పానంటే కొట్టి నేను ఇంట్లోనే పెట్టి నిన్ను హింసిస్తారు. లేదంటే నీ పిల్లలకి చెప్తే నేను ఇంట్లో నుండి తరిమేస్తారు. లేదంటే నీ లెక్చరర్లకు చెప్తే నిన్ను కొట్టి వారు నిన్ను బాధిస్తారు. ఇక నీ బంధువులకు చెప్తే వారు నిన్ను తక్కువ చూపు చూస్తూ నీ పాపాన్ని ఎత్తి పొడుస్తూ ఉంటారు. అయితే ఎవ్వరికి తెలియకుండా రహస్యముగా మోకరించి యేసయ్యకు నువ్వు ప్రార్థన చేసి నీ పాపాలు ఒప్పుకున్నట్లయితే ఆయన నీకు శిక్ష విధించకుండా నీ పాపాలను క్షమించగలడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పాపముల పట్టబడిన స్త్రీని ఆయన శిక్ష విధించలేదు, కానీ ఆమె పాపములను క్షమించి ఆమెను పవిత్రురాలుగా చేశాడు. అక్క ఇక మీదట నువ్వు పాపము చెయ్యకని చెప్పినప్పుడు ఆమె తరువాత పాపము చేయకుండా పవిత్రముగా జీవించినది. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, నీ పాపములు క్షమించబడాలంటే నువ్వు ఒక్కరితోనే చెప్పాలా. ఒంటరిగా యేసయ్య యొక్క పాదముల దగ్గర నువ్వు మోకరించి ఆయన పాదాలను తడిపినట్లయితే నీ పాపములు క్షమించబడతాయి. యేసయ్య ఒక పరిసయ్యుని ఇంట భోజనాన్ని కొరకై పిలువబడినప్పుడు పాపాత్మురాలైన స్త్రీ వచ్చి ఆయన పాదముల మీద పడి ఆమె కన్నీళ్లను విడిచి ఆయన యొక్క పాదాలను తడిపి తన తల వెంట్రుకలతో ఆ పాదాలను తుడిచి ఒక విలువైన అత్తరు ఆయన పాదాలను పూసి ఆయన పాదాలను ముద్దు పెట్టుకుని ఎంతగానో ప్రేమించింది. ఆమె పాపములు విస్తారముగా ప్రేమించింది కాబట్టి ఆమె యొక్క విస్తారమైన పాపాలు క్షమించబడ్డాయి. హల్లెలూయా. ఎవరికి నీ పాపములు క్షమించమని చెప్పినా కూడా నిన్ను ఏదో ఒక మాట అంటారు. అయితే యేసయ్య దగ్గర నీ పాపాలు ఒప్పుకొని ఇక నేను చెయ్యనని విడిచిపెడితే ఆయన నిన్ను క్షమించి తన కుమారుడుగా కుమార్తెగా స్వీకరించగలడు. ఆరవదిగా మనం చూసినట్లయితే చాలా మంది అంటారు, ఈ లోకంలో నా జీవితం పట్ల నాకు భయంగా ఉంది, ఎప్పుడు ఏమి జరుగుతుందో నాకు తెలియదు, ఈ వ్యాధి ఎలాగ నన్ను కబలించి వేస్తాదో తెలియదు, ఏ మనిషి నాకు వ్యతిరేకవాది నన్ను కబలించి వేస్తాడో తెలియదు, నా పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో తెలియదు, నా భవిష్యత్తులో నేను ఎలాగ ఉండబోతున్నానో తెలియదు. చుట్టూ కనబడుతున్న యొక్క పరిస్థితులు చాలా ఘోరంగా శాపగ్రస్తంగా మార్చబడుతూ ఉన్నాయి. నా భవిష్యత్తు మీద నాకు భయంగా ఉన్నది అని పిరికితనం కలిగి ఉంటారు. అయితే ఆయన అంటాడు, నేను మీకు పిరికితనము గల ఆత్మనివ్వలేదు, నేను యూదా గోత్రపు సింహము. హల్లెలూయా. ఆయన బిడ్డలముగా మనము పిల్లులలాగా భయపడే వారము కాదు, బయటకు వచ్చి గర్జించే వారముగా ఉండాలి. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా చూడండి, తిమోతికి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం మనం గమనిద్దాం.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మనే ఇచ్చెను గాని
ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనియ్యలేదు.
పిరికితనము గల ఆత్మనియ్యలేదు. చాలు. చూడండి, మన దేవుడు మనకి ఎలాంటి ఆత్మనిచ్చాడంటే పిరికితనము కలిగిన ఆత్మ ఇయ్యలేదంట. చాలా మంది ప్రతి చిన్నదానికి భయపడుతుంటారండి. ప్రతి చిన్నదానికి తుమ్మినా భయమే, దగ్గినా భయమే, ఒక చిన్న గ్లాసు కింద పడినా భయమే, రాత్రి కుక్కలు అరిచినా భయమే, ఎదురుగా పిల్లొచ్చినా భయమే, భర్త లేని స్త్రీ వచ్చినా భయమే. మనిషి కన్నా నిజంగా జంతువులు ఎంతో బాగా స్వేచ్ఛగా ఉన్నాయి, భయం లేకుండా విహరిస్తున్నాయి. ఈ దినాన మనిషికి భయం ఎందుకు పుట్టుతుందంటే వానిలో ఉన్న పాపము వాణ్ణి భయక్రాంతునిగా మారుస్తుంది. నిజముగా నువ్వు భయపడకుండా ఉండాలంటే నీలో పాపము లేకపోతే నువ్వు ధైర్యంగా నిలబడగలవు. ఒకటి ఏదైనా ఇన్వెస్టిగేషన్ ఉన్నది, ఒక పోలీసులు నిన్ను విచారణ చేస్తున్నారు, నిజముగా నువ్వు ఆ పాపము చేయలేదు, ఆ నేరము చేయలేదంటే నువ్వు బాగా ధైర్యంగా నిలబడుకో ఉంటావు. లేదంటే నీలో చెమట, భయము, ఆ షివరింగ్, వణుకును చూసి వాళ్ళు కనుక్కుంటారు వెంటనే, వీడు ఏదో తప్పు చేశాడు కాబట్టి వీడు భయపడుతున్నాడు. నా దేవుని ప్రజలారా, ప్రతి చిన్నదానికి భయపడకూడదు. దేవుని నమ్ముకున్న తర్వాత, రోషము కలిగిన దేవుని బిడ్డలంగా మనం ఉన్న తర్వాత ఎందుకు ఆ భయము? భవిష్యత్తును గురించిన భయం ఎందుకు? ఆయన అంటాడు, ఆకాశ పక్షులు ఉన్నాయి కదా, అవి విత్తవు కోయవు, మనలాగా సేద్యపరచవు, మనలాగా అవి పంటలు వెయ్యవు, అయినప్పటికీ దానికి విస్తారముగా సమృద్ధిగా ఆహారం ఉంది కదా, వాటిని నేను పోషిస్తున్నాను కదా, వాటికన్నా మీరు శ్రేష్ఠులు కారా అంటాడు. నా దేవుని ప్రజలారా, నీకు ఏమి ఉన్నా లేకపోయినా దేవుని యందు భయభక్తులు కలిగి నీవు ఉంటే నీకొచ్చే చిన్న జీతమే నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది, నీకు సమృద్ధిగా ఉంటుంది. నీవు ఎప్పుడైతే భయపడుతూ భయపడుతుంటావో సాతాను నీ మీద దాడి చేయగలడు. భయపడకూడదు. నాకు భయంగా ఉంది అనే మాట నువ్వు బయటకు తెలియజేయకూడదు. సాతాను భయపడేవాడిని దాడి చేయాలని చూస్తాడు. చూడండి, ఒక మాట ఉంటుంది, నువ్వు దేని నిమిత్తమైతే భయపడుతున్నావో అదే నీ మీదకి వస్తాదంట. అర్థమైందా? దేని నిమిత్తమైతే నువ్వు భయపడతావో, ఎవరికైతే భయపడతావో అదే నిన్ను కబలించి వేస్తుంది. నా దేవుని ప్రజలారా, క్రైస్తవునిగా ఎక్కడ ఉన్నా కూడా రొమ్ము విరుచుకుని నిలబడే ధైర్యము మనకు కావాలి. హల్లెలూయా. కనబడే ప్రతి మనిషినికి నువ్వు భయపడవలసిన పని లేదు. కనబడేవాడు ఎంత గొప్పవాడైనా కానీ నీవు భయపడకూడదు. ఎందుకంటే నీవు భూమి ఆకాశాలను సృజించిన దేవుని యొక్క కుమారుడు, కుమార్తెవు. హల్లెలూయా. ఇప్పుడు రాజు ఉన్నాడండి. రాజు శత్రువుకు భయపడతాడా? రాజు శత్రువుకు భయపడతాడా? అలాగే రాజకుమారుడు కానీ రాకుమార్తె కానీ శత్రువుకు భయపడతాడా? కాదు. మనం కూడా రాజకుమార్తెలము, రాజకుమారులము. శత్రువైన సాతానుకు ఎటువంటి పరిస్థితిలో భయపడకుండా ధైర్యంగా నిలబడాలి. హల్లెలూయా. అందుకనే ఆయన అంటాడు, మీకు పిరికితనపు ఆత్మ ఇవ్వలేదు. నిజంగా ఒక వ్యక్తికి ఎందుకు భయం వస్తుందంటే, దేవుని ఆత్మ చేత ఎవడైతే నింపబడలేదో వానికి జీవితంలో అడుగు అడుగు భయమే, అడుగడుగు భయమే. నిజంగా దేవుని ఆత్మను పొందుకుంటే వాడు ఎలాంటి వాడుగా ఉంటాడంటే, నీ ఎదుట 10 సింహాలు వచ్చినా కానీ దాన్ని చీల్చగలిగిన శక్తి సామర్థ్యంలో నాలో ఉందని ధైర్యం కలిగి ఉంటావు. అదే నాన్న దావీదు మీదకి దేవుని ఆత్మ దిగగా దావీదు ఏం చేశాడంటే సింహాన్ని మేకపిల్లని చీల్చినట్టు చీల్చాడంట. సింహం అంటే భయపడలేదు. చూడండి, దేవుని ఆత్మ నిజముగా నువ్వు పొందుకుని ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే ఏ వ్యాధికి నువ్వు భయపడవు, ఏ శత్రువుకు నువ్వు భయపడవు, ఏ యొక్క సాతాను క్రియలకు నువ్వు భయపడవు, ఎలాంటి శోధనలకు నువ్వు భయపడవు. నీ జీవితంలో కనబడుతున్న సాతాను క్రియలకు నువ్వు భయపడవు. నువ్వు ఏం చేస్తావంటే వాణ్ణి చూసి గర్జిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. పిరికితనం ఏమాత్రం క్రైస్తవుని జీవితంలో పనికిరాదు. భయపడకూడదు. నా దేవుని ప్రజలారా, ఆ దినాన పేతురు గురించి మనం చూస్తాం. పేతురు దేవుడు అంటే ఎవరో, యేసయ్య అంటే ఎవరో తెలియదని కోడి కుయ్యక ముందు 3 సార్లు బొంకాడంట, అబద్ధం చెప్పాడంట. ఏ యేసయ్య అంటే ఎవరో నాకేం తెలుసు, యేసయ్య ఎవరో నాకేం తెలుసు, నాకు యేసయ్య అంటే తెలియదు, నువ్వు ఆయన శిష్యునివి కదా, నేను ఆయన శిష్యుడు అంటే నాకు తెలియదయ్యా అని లేచి సైగ్గా తప్పించుకుంటూ పోయేవాడంట. 3 సార్లు అబద్ధం ఆడిన తర్వాత కోడి కుయ్యనే ఊసింది. ఎంతో పిరికితనముగా ఉన్నాడు ఈ యొక్క పేతురు. అయితే పెంతెకోస్తు దినమందు బలముగా వీచు గాలి, అగ్ని నాలుకలు వారు కూడి ఉన్న మేడ గదిని అంతా ఆవరించగా కమ్ముకొనగా వారు దేవుని ఆత్మ వాక్శక్తి అనుగ్రహించే కొలది పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆ వాక్శక్తి అనుగ్రహించే కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరారంట. హల్లెలూయా. ఏ పేతురైతే యేసు ఎవరో తెలియదన్నాడో అదే పేతురు లేచి చుట్టుపక్కల వారందరూ వచ్చినప్పుడు ధైర్యముతో పులిలాగా మాట్లాడసాగాడు. హల్లెలూయా. ఈ పిల్లిగా ఉన్న ఈ పేతురు ఆత్మ రోషము చేత భయం అంతా పోగొట్టుకొని ఇప్పుడు ధైర్యముగా ఈ సింహములాగా గర్జిస్తూ ఆయన అంటున్న మాటలు మనం అపొస్తలుల కార్యములో 2వ అధ్యాయంలో మనం చూడగలము. నా దేవుని ప్రజలారా, నిజముగా నీలో ఉన్న భయము పోగొట్టాలంటే నీవు పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. భయము కలిగించేవాడు సాతాను, భయపడేవాడు సాతాను సంబంధి, ధైర్యముగా నిలబడిన వాడు దేవుని కుమారుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దినాన గిద్యోను యుద్ధము చేయడానికి ఎంతగానో భయపడ్డాడు. గానుగ చాటున ఇక దుల్లగొట్టుకుంటున్నాడు గోధుమలు. ఇక గిద్యోను గిద్యోను పిలుస్తున్న సమయంలో ఈ గిద్యోను గానుగ చాటున భయపడుతున్నాడు. ఎందుకంటే ప్రాణభయం, నన్ను పంపిస్తే నేను ఎక్కడ చనిపోతానో. అయితే దేవుని ఆత్మ గిద్యోని మీదకి వచ్చినప్పుడు ఎలాంటి యుద్ధము చేయకపోగా, ఎలాంటి యుద్ధము చేయకుండానే శత్రుసేన రాలిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కోసము ధైర్యంగా నువ్వు నిలబడినట్లయితే నీ ద్వారా శూర కార్యములు జరిగించుకోవడానికి నా దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఆమేన్. భవిష్యత్తు గురించిన భయం వద్దు, శరీరం ఏమైపోతుందన్న భయం వద్దు, ఆర్థిక పరిస్థితులను చూసి భయపడవద్దు. దేవుని వైపు చూస్తూ మనం సాగినట్లయితే ఆయన మనల్ని ఒడ్డుకు చేర్చగలడు. చివరిగా ఒక మాట చెప్పి నేను క్లోజ్ చేస్తాను. ఏడవదిగా చాలా మంది అనుకుంటూ ఉంటారు వారి జీవితంలో, నేను ఒంటరి వాడను, నేను ఒంటరి దానను, నాకు ఎవ్వరూ లేరు, నేను దేవుణ్ణి నమ్ముకున్నానని నా బంధువు మిత్రులు స్నేహితులు నన్ను ఎంతగానో వెలివేశారు, ఫలానా కులానికి సంబంధించిన దేవుని నమ్ముకుంది, ఫలానా బ్రిటిష్ దేవుని నమ్ముకుంది అని నిన్ను తక్కువ చూపు చూస్తున్నారయ్యా, నాకు ఎవ్వరు సహాయం చేసేవారు లేరు, నేను ఒంటరి, నాకు తల్లిదండ్రులు లేరు, నేను అనాథని, నాకు బంధుమిత్రులు లేరని చాలామంది భయపడుతూ ఉంటారు. అయితే ఒంటరిగా ఉన్న నీతో దేవుడు అంటున్నాడు, నిన్ను నేను ఒంటరిగా విడువను, నిన్ను ఒంటరిగా నేను ఉంచను, నేను నీకు తోడుగా ఉన్నాను. హల్లెలూయా. నీకు భార్య ఉన్నా, భర్త ఉన్నా, భార్య ఉన్నా లేకపోయినా, భర్త ఉన్నా లేకపోయినా, పిల్లలు ఉన్నా లేకపోయినా, బంధుమిత్రాదులు ఉన్నా లేకపోయినా, పలకరించే వాళ్ళు ఉన్నా లేకపోయినా, అనునిత్యము నీకు నీడ ఎలాగ నీతో ఉన్నదో నీతో ఉన్న దేవుడు నిన్ను సంరక్షిస్తూ నీతో కూడా ఉన్నాడనే విషయం మర్చిపోకూడదు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనంలో ఆయన నీతో ఉంటున్న మాట,
నిన్ను ఏ మాత్రమును విడువను,
నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయనని ఆయనయే చెప్పాను కదా.
నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పెను గదా.
కాబట్టి సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము.
ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమైన.
హల్లెలూయా. ఆయన అంటున్నాడు, నిన్ను ఏ మాత్రము కూడా నేను విడిచిపెట్టను.
నీకు డబ్బు లేదని నేను విడిచిపెట్టాను, నీవు నా నుండి దూరము పోయావని నేను విడిచిపెట్టాను, నీవు నాకు వ్యతిరేకమైన కార్యములు చేస్తున్నావని నేను విడిచిపెట్టాను, నేను ఏమాత్రము నేను విడువను, నేను ఎన్నడూ కూడా నేను ఎడబాయను అని ఆయన చెప్తున్నాడు కదా. అయితే మనం ఎలాగుండాలంటే, మనకు సహాయమైన ప్రభువు మనతో ఉన్నాడు, నరమాత్రులు మనకి ఏమి చేయగలడని మంచి ధైర్యము కలిగి మనం ఉండాలి. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, ఏ నరమాత్రుడు కూడా మనల్ని ఏమి చేయలేడు. ధైర్యము కలిగి ఉండాలి. నా దేవుడు నాతో ఉన్నాడు, నన్ను ఓదార్చేవాడు ఆయనే. చాలామంది నాకు ఎవ్వరు లేరు, ఎవరు లేరు అంటారు. ఆయన అంటాడు, నేను మీతో కూడా ఉండడానికి ఆదరణకర్త అయిన ఆత్మను పంపిస్తాను, అంతవరకు మీరు వేచి ఉండండి, ప్రార్థనలో ఉండండి అంటాడు. ఆదరణకర్త అయిన దేవుడు అను క్షణము నిన్ను ఆదరించి ఆదరించి ఓదార్చి, తల్లి తన బిడ్డను ఓదార్చినట్లు నిన్ను ఓదార్చి ఆదరించి తన హక్కున చేర్చుకుని కనుపాపల నిన్ను కాచే దేవుడు ఉన్నాడు. అందుకనే యోహాను సువార్త 14వ అధ్యాయము 18లో ఒక మాట ఉంటుంది చూడండి, మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును, కొంతకాలమైన తర్వాత
మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడూనూ చూడదు.
16వ వచనం, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను, అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
ఆదరణకర్తను సత్య స్వరూపయగు ఆత్మను మీకు అనుగ్రహించును. చూడండి దేవుని ప్రజలారా, నాకెవ్వరు లేరని ఒక్కదానినే, ఒంటరి దానిని, పలకరించేవారు ఎవ్వరు లేరయ్యా. నాకు ఏమైనా జరిగితే ఒక్కరు కూడా నన్ను వచ్చి చూసేవారు లేరు. నాకు ఏమైనా అయ్యి ఒకవేళ నేను స్పృహ తప్పి పడిపోయినా కూడా నన్ను ఎవ్వరు ఓదార్చేవారు లేరు. కనీసం హాస్పిటల్కి తీసుకుపోయేవారు కూడా ఎవ్వరు లేరు. ఒకప్పుడు నాకు అందరూ ఉన్నారయ్యా. యోబుకు డబ్బు ఉన్నప్పుడు అందరూ ఉన్నారంట. డబ్బు పోయిన తర్వాత, అనారోగ్యం వచ్చిన తర్వాత, ఆస్తి పోయిన తర్వాత అతనిని పలకరించేవారు ఎవరు లేరు. నీ పరిస్థితి కూడా ఈ దినాన అలాగే ఉంది ఏమో. డబ్బు ఉన్నప్పుడు అందరూ బంధువులు నిన్ను దర్శించేవారేమో. నీ కుటుంబంలో రోజుల తరబడి, నెలల తరబడి నీ కుటుంబంలో ఉండేవారేమో. నీ దగ్గర డబ్బు అందం ఉన్నంత వరకు, పలుకుబడి ఉన్నంత వరకు, హోదా ఉన్నంత వరకు, ఉద్యోగం ఉన్నంత వరకు, మంచి పేరు ఉన్నంత వరకు అందరూ కూడా నీ ఆశ్రయం కిందకు వచ్చారేమో. ఈ దినాన్న నిన్ను విడిచిపెట్టి ఒంటరి చేసి వారు నీ మీద నింద వేసి దూరంగా వెళ్ళిపోయారేమో. అయితే నా దేవుడు అంటున్నాడు, మిమ్ములను అనాథులుగా నేను విడువను. హల్లెలూయా. నీ యొద్దకు నేను వస్తాను, నీతో ఎల్లప్పుడూ ఉండడానికి ఆదరణకర్త అయిన దేవుడు పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడు. హల్లెలూయా. భయపడకు, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కన్నా గొప్పవాడు. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, ఎవ్వరు కూడా ఒంటరితనం ఫీల్ అవ్వద్దు.
నువ్వు ఒంటరితనముగా ఉన్నప్పుడు మోకరించి ప్రార్థన చేస్తే ఆయన నీతో మాట్లాడతాడు. ఆయన వాక్యము ద్వారా మాట్లాడతాడు, ఆయన స్వరము ద్వారా మాట్లాడతాడు, దర్శనము ద్వారా మాట్లాడతాడు, ప్రవచనము ద్వారా మాట్లాడతాడు, దైవ సేవకుల ద్వారా మాట్లాడతాడు. ఇక ఆయన పలు రీతులుగా నిన్ను దర్శిస్తాడు. ఆయనకు నీవు అవకాశం ఇస్తావా? ఒంటరినని కుమిలిపోతూ కుమిలిపోతూ ఆ శాపగ్రస్తమైన జీవితంలో నువ్వు జీవిస్తావా? అయితే నిన్ను ఆదరించే దేవుడు ఒకడున్నాడు. నీ తల్లి కన్నా ఎక్కువగా ప్రేమించే దేవుడు ఉన్నాడు. నీ తండ్రి కన్నా ఎక్కువగా నీ అవసరాలు తీర్చే దేవుడు ఉన్నాడు. నీ బంధుమిత్రాదుల కన్నా నిన్ను సంతోషపరిచే దేవుడు ఒకడున్నాడు. ఆయనే నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎవడు విడిచినా కూడా ఆయన విడువడు. ఆ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు తలిచినది ఒకటి, నేను తలిచేది ఒకటి. నీ తలంపులు ఒకటి, నా తలంపులు ఒకటి. నీ మార్గములు ఒకటి, నా మార్గములు ఒకటి. నీ తలంపులు అవి చిన్నవి కావచ్చు, నీ ఎడల నాకున్న తలంపులు బహువిస్తారములు. హల్లెలూయా. అయితే నా దేవుని ప్రజలారా, ఆయన ఉన్నాడని ఏమాత్రం మర్చిపోవద్దు. ఆయన నీ ఎడల కార్యము జరిగిస్తాడు. ఆ దేవుడు మిమ్మల్ని ఆదరించి, ఓదార్చి, మీ సమస్త అవసరతలు తీర్చి, మిమ్మల్ని సంపూర్ణులుగా చేసి మిమ్మల్ని నిలబెట్టును గాక. అట్టి దీవెన మీ మీద కుమ్మరించబడును గాక. మోకరించి తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకరించి తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. పరిశుద్ధుడా, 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 జీవాధిపతి, జీవం కలిగిన యేసయ్యా, నీ ఘనమైన పరిశుద్ధ నామానికే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. కనబడుచున్న ప్రతి బిడ్డతో మీరు సూటిగా స్పష్టంగా మాట్లాడారు, వందనాలు అయ్యా. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని విన్నారో వారి హృదయంలో మీ ఆత్మ కార్యములు ఇప్పుడే జరిగించండి అయ్యా. అందరు అనుకుంటున్నారు నేను ఎందుకు పనికిరాని వాడని, నాకు ఎవ్వరు లేరు. వారు ఎంతగానో ప్రభువా విశ్వాస జీవితంలో సోలిపోయి, లోకము చేత వెలివేయబడి, మోసగించబడి, ఎవరి ఆదరణ లేక కొట్టుమిటాడుతున్న సమయంలో తమను తాము ఎంతగానో గాయపరుచుకుంటూ వేదనతో పలుకుచున్న మాటలతో, అయితే నేను మీతో ఉన్నానని మీరు అంటున్నారు ప్రభువా. ప్రతి ప్రశ్నకు జవాబు మీరు దయచేశారు, వందనాలు. విత్తబడిన వాక్యము ప్రజల హృదయాల్లో ప్రభువా నూరంతలుగా మీరు ఫలింపచేయండి అయ్యా. వాక్యమునకు మీరు నీరు కట్టి ఫలింపచేయండి అయ్యా. వాక్యము సాతాను దొంగిలించకుండా ప్రజల హృదయాల్లో అది నిత్యం అది మెదులుతూ వారిని బలపరుస్తూ, వారిని ఓదారుస్తూ, వారిని నీ కొరకు బలపరిచి విశ్వాసంలో స్థిరపరిచి నీ రాకడ కొరకై ఆయుత్తపరుచున్నట్లు కృప దయచేయండి అయ్యా. వాక్యం వీక్షిస్తున్న వారిలో, ఇక్కడ కనబడుచున్న వారిలో ఎవరైతే వ్యాధిగ్రస్తులుగా ఉన్నారో, డాక్టర్లకు అసాధ్యము కావచ్చు, మనుషులకు అసాధ్యము కావచ్చు, మెడికల్ సైన్స్కు అసాధ్యము కావచ్చు, అయితే పరమ వైద్యుడైన నీకు అసాధ్యమైనది ఏది లేదు. నజరేయుడైన యేసు నామం ఉచ్చరిస్తుండగానే ఆ రక్తము నడినెత్తు నుండి అరికాల వరకు ప్రవహించబడును గాక.
ఆ వ్యాధి యేసు నామములో స్వస్థత కలుగును గాక. యేసు నామములో సాతాను దాడి లయమైపోవును గాక. ఇప్పుడే ఆ శరీరాన్ని విడిచి ఆ వ్యాధి పారిపోవును గాక. అది ఎండిపోవును గాక. అది కూకటి వేళ్లతో సహా పెకిలించబడును గాక. స్వస్థత ప్రభావం వారి దేహములలో ప్రవహించును గాక. ఇప్పుడే గాయపడిన హస్తము చేత అణువణువు తాకబడును గాక. ఏ సాతాను దురాత్మలైతే వారిని వారి కుటుంబాలని ఎంతగానో ఇబ్బంది చేస్తూ వారి కుటుంబాల అసమాధానాలు కలుగజేస్తున్నారు, నజరేయుడైన యేసు శక్తిగల నామములో సాతాను క్రియలు యేసు నామములో లయపరచబడును గాక. దురాత్మ కాడి విర్రగొట్టబడును గాక. శాపపు కట్లు తెంచబడును గాక. యేసు నామము ఉచ్చరిస్తుండగానే వెలుగు వారి మీద ప్రకాశించును గాక. దేవుని దూతలు వారిని యేసు నామములో దర్శించును గాక. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. ప్రతి బిడ్డను మీరు విడుదల చేయండి, స్వస్థపరచండి. నీ రాకడ కొరకే ప్రతి బిడ్డను ప్రభువా మీరు సిద్ధపరచమని, నీ చిత్తమైతే మీ రాకడ ఆలస్యమైతే మరి యొక్క దినాన్ని మేమందరం కలుసుకొని నీ నామాన్ని స్తుతించి ఘనపరిచి భాగ్యము మాకు దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే క్రింద కనబడుచున్న ఆ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మిమ్మల్ని బట్టి మేము దేవుని నామాన్ని స్తుతించి ఎంతగానో సంతోషించెదము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.